Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నానండి. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ మధ్య బాగా జరుగుతుంది కదా టెలిగ్రామ్ స్కామ్, దాని గురించి చెప్పడానికైతే నేను వచ్చేసాను. ఈ స్కామ్లో నేను కూడా ఇరుక్కున్నాను. నాకులా ఇంకెవరు ఇరుక్కోవద్దని నేను ఈ video అయితే చేస్తున్నాను. ఈ మధ్యన చాలా ఫ్యాషన్ అయిపోయిందండి టెలిగ్రామ్ స్కామ్ చాలా చూస్తున్నాం కదా. ఏంటి అని అంటే మనం హౌస్ వైఫ్స్ ఏం వర్క్ చేయలేక, బయటికి వెళ్ళలేక, పిల్లల్ని చూసుకోవాలి కదా, బయటికి వెళ్ళలేక మనం వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం ఎక్కువగా వెతుకుతూ ఉంటాము. అయితే మనం ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తూ ఉంటాము. స్క్రోల్ చేస్తూ ఉన్నప్పుడు వీడియోస్ చాలా వస్తున్నాయి వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి. నేను కూడా అలానే వీడియోస్ చూస్తున్నప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని నాకు ఒక video కనిపించింది. ఇద్దరు పిల్లలతో ఒక ఆమె డైలీ 1500 అలా ఎర్న్ చేయడం అనేది జరుగుతుంది అని చెప్పేసి ఆ video ఉందన్నమాట. ఆ video చూసి నేనేమనుకున్నా, ఇదేదో బాగుంది కదా, నాకు కూడా చిన్న పాప ఉంది, నేనైతే బయటికి వెళ్ళి వర్క్ చేయలేను, ఇదేదో బాగుంది కదా, ఇంట్లో ఉండే వర్క్ చేసి మనీ ఎర్న్ చేయొచ్చు. మిడిల్ క్లాస్ వాళ్ళందరం ఇలాగే కదండి ఆలోచిస్తాం. నేను కూడా అలానే ఆలోచించాను. ఆలోచించి సరే అని చెప్పి కింద అప్లై now అని ఉంటే క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత అదొక ట్యాబ్ అయితే ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ ఇన్ వాట్సాప్ అని ఉంది. ఓకే చేశాను. వాట్సాప్ డైరెక్ట్ వాళ్ళ నెంబర్ ఓపెన్ అయిపోయింది. Hi, I'm interested to work అని నేను మెసేజ్ అయితే చేశాను. మెసేజ్ చేసిన తర్వాత నాకు రిప్లై వచ్చింది. హాయ్ మ్యామ్, మీరు కాంటాక్ట్ అయినందుకు thank you. ఇది వర్క్ నేనైతే తెలుగులో చెప్తున్నాను, ఇదంతా ఇంగ్లీష్లో ఉంది, నేను మీకు తెలుగులో చెప్తున్నాను, అందరికీ అర్థం అవ్వాలి కదా అని చెప్పి. Thank you for contacting ma'am. ఈ వర్క్ అనేది చాలా సింపుల్, ఏముండదు, మీరు రివ్యూస్ అయితే ఇవ్వాలి, దీనికి మేము మనీ అయితే పే చేస్తాము. ఫస్ట్ దీనికోసం మీకైతే చిన్న ట్రైనింగ్ ఉంటుంది, 3 టాస్క్స్ అయితే ఇస్తాము. ఆ 3 టాస్క్లు మీరు మంచిగా కంప్లీట్ చేసినట్లయితే మీకు 150 రూపీస్ వస్తాయి, అవి మీకు మేమే క్రెడిట్ చేసేస్తాము. ఆ వర్క్ అయితే పాస్ అయితే కనుక చేస్తాము. ముందు మాకు మీ డీటెయిల్స్ అయితే కావాలి, మీ పేరు, ఏజ్, అలాగే జెండరు పెట్టండి అని నాకు మెసేజ్ పెట్టారు. సరే అని చెప్పి నేను ఆ డీటెయిల్స్ పెట్టేశాను. నేమే కదా, నేమ్, ఏజ్, జెండరు పెట్టేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే లింక్ అయితే షేర్ చేశారు. షేర్ చేసిన తర్వాత నేను లింక్ ఓపెన్ చేశాను. దానికి రేటింగ్ ఇవ్వాలి కదా, రేటింగ్ ఇచ్చేసి మళ్ళీ వాళ్ళకి స్క్రీన్ షాట్ పెట్టమన్నారు. సరే అని చెప్పి నేను స్క్రీన్ షాట్ అయితే పెట్టేశాను. స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత టాస్క్ 1 అయితే కంప్లీట్ అయింది. టాస్క్ 2, టాస్క్ 3 కూడా ఇలాగే చేయాలని చెప్పేసి అవి కూడా లింక్ షేర్ చేశారు. నేనైతే చేసి పెట్టేశాను. ఓకేనండి, మీకు 150 రూపీస్ అయితే వచ్చింది. మీ కమిషన్ మీకు రావాలి అని అంటే కనుక మీరు టెలిగ్రామ్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. నేను మీకు లింక్ షేర్ చేస్తానని చెప్పి టెలిగ్రామ్ లింక్ అయితే పెట్టారు. నేనైతే యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వాళ్ళు యాప్ లింక్ అయిన తర్వాత స్క్రీన్‌షాట్ పెట్టమన్నారు. పెట్టాను. ఆ తర్వాత వాళ్ళు ఇంకొక లింక్ పెట్టారనమాట ఒక పర్సన్‌ది. అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేస్తే మీకు రిసెప్షనిస్ట్‌కి మీరు కనెక్ట్ అవుతారు. ఆవిడ మీకు మనీ అనేది సెటిల్ చేస్తారు అని చెప్పారు. సరే అని చెప్పేసి అది క్లిక్ చేసి నేను ఓపెన్ చేశాను. ఒక ఎంప్లాయర్ కోడ్ కూడా ఇచ్చారండి. నేను క్లిక్ చేసి ఓపెన్ చేయంగానే అది వచ్చింది. వచ్చిన తర్వాత మేడం నాకు ఇలాగా నేను వర్క్ చేశాను. నాకు 150 రూపీస్ వస్తాయి అని మెసేజ్ చేశాను. మెసేజ్ చేసిన తర్వాత వాళ్ళేమన్నారంటే ఓకేనండి మీ ఎంప్లాయీ కోడ్ చెప్పమన్నారు. వాళ్ళైతే ఇచ్చారు కదా! నేను ఆ ఎంప్లాయీ కోడ్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఓకేనండి. పేరు, age, gender, location, phone number, bank account number, అలాగే ఐఎఫ్ఎస్‌సి కోడ్ ఇవి కూడా షేర్ చేయమన్నారు. సరే అని చెప్పి నేను షేర్ చేశాను. షేర్ చేసిన తర్వాత వాళ్ళేమన్నారంటే మీకు అమౌంట్ అయితే పడిందండి. ఒకసారి చెక్ చేసుకోండి చెప్పారు. చెప్పిన తర్వాత నేనైతే మెసేజ్ అయితే రాలేదండి. నాకు అమౌంట్ రాలేదని చెప్పాను. చెప్పిన తర్వాత లేదండి మేమైతే క్లియర్ చేసేసామని చెప్పి స్క్రీన్‌షాట్ పెట్టారు. స్క్రీన్‌షాట్ పెట్టారు కదా! అనేసి ఒకసారి బ్యాంక్ యాప్‌లో చెక్ చేద్దాం అని చెప్పేసి నేను డైరెక్ట్ బ్యాంక్ యాప్‌లో చెక్ చేశాను. చెక్ చేస్తే అమౌంట్ అయితే క్రెడిట్ అయింది. అమౌంట్ అయితే క్రెడిట్ అయింది అని చెప్పేసి నేను మెసేజ్ పెట్టాను. నేను చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే నేను జస్ట్ ఎంతో టైం పట్టలేదు కదా! 150 రూపీస్ అయితే వచ్చినాయి. నేనైతే జీరో ఇన్వెస్ట్‌మెంట్ అనమాట. అసలు 1 రూపీ కూడా నేను ఇన్వెస్ట్ అయితే చేయలేదు కదా! ఇన్వెస్ట్ చేయకుండా ఈ వర్క్ ఏదో బావుంది కదా! చాలా ఈజీగా ఉంది. అలాగే మనీ కూడా వస్తుంది కదా! అని అనుకున్నాను. అనుకున్న తర్వాత మీరు ఇంకా ఈ వర్క్‌లో కొనసాగాలనుకుంటున్నారా? అనేసి అన్నారనమాట. మనకి 150 రూపీస్ వచ్చినాయంటే మనకు ఆటోమేటిక్‌గా ఆశ కలుగుతుంది కదండీ! ఇంకా వర్క్ చేస్తే ఇంకా వస్తాయేమో, ఇంకా వస్తాయేమో అని ఒక ఉంటది కదా! అది అలా క్రియేట్ అవ్వడానికి వాళ్ళు అది చేస్తారు. అది మనకి తెలియక మనం పడిపోతాం. అయితే ఇంకా వస్తాయి కదా! వర్క్ చేస్తానండి ఇంకాని అని చెప్పాను. చెప్తే సరే మిమ్మల్ని ఒక గ్రూప్‌లో యాడ్ చేస్తామని చెప్పి వర్క్ చేస్తానని చెప్పాను కదా! వర్క్ చేస్తానని చెప్తే గ్రూప్ లింక్ పెట్టారు. నేను గ్రూప్ లింక్‌ని క్లిక్ చేశాను. గ్రూప్‌లోకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చాలామంది మెసేజ్‌లు షేర్ చేస్తున్నారు. నాకు ఈరోజు ఇంత అమౌంట్ క్రెడిట్ అయింది, అంత అమౌంట్ క్రెడిట్ అయిందని చెప్పి చాలా ఉన్నాయి. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఈరోజు న్యూ జాయినర్ కాబట్టి గ్రూప్‌లో మీరైతే మెసేజెస్ పెట్టడానికి ఉండదు మ్యామ్. రేపైతే మీరు వీఐపీ అవుతారు కాబట్టి రేపటి నుంచి మీరు పెట్టడానికి అవుతది. ఈ రోజైతే కనుక ఇక్కడే వర్క్ చేయాలని చెప్పారు. ఎవ్రీ 20 మినిట్స్‌కి ఒక టాస్క్ ఉంటుంది. టాస్క్ అయితే కంప్లీట్ చేయాలని చెప్పారు. ఓకే. టాస్క్ 1, 2, 3 అయిపోయినాయి కదా! నెక్స్ట్ ఏంటి 4, 5, 6. అయితే 4 అలాగే షేర్ చేశారు. అంటే నాకు ముందు అమౌంట్ క్రెడిట్ చేసింది కదా! ఆవిడే షేర్ చేసింది. షేర్ చేసిన తర్వాత నేను స్క్రీన్‌షాట్ తీసేసి రివ్యూ ఇచ్చేసి స్క్రీన్‌షాట్ తీసేసి పెట్టేసాను. పెట్టేసిన తర్వాత యాహ్! మీకు ఈ టాస్క్ 50 రూపీస్ వచ్చింది. నెక్స్ట్ 4, 5 కూడా అలానే అయిపోయింది. నెక్స్ట్ సిక్స్త్ టాస్క్ వచ్చింది. ఇదేనండి అసలైంది. ఏంటంటే ఇది కమిషన్ బేస్. కమిషన్ బేస్ అంటే ఎలాగా? మీరు 1000 రూపీస్ ఇన్వెస్ట్ చేయాలి. మీకు వెంటనే 10 మినిట్స్‌లో అది 300 కమిషన్ ప్లస్ ఇది. అండ్ అలాగే 4, 5కి మీరు వర్క్ చేసినందుకు 50, 50 అండ్ అలాగే దీనికి కూడా వర్క్ చేసినందుకు 50, టోటల్ 150. అండ్ అలాగే మీరు ఇన్వెస్ట్ చేసిన 1000 అంటే 1150 ప్లస్ 300 కమిషను. ఎంత అయిందండి అక్కడికి? 1450 రూపీస్. మీకు 1450 రూపీస్ అయితే 10 మినిట్స్‌లో వచ్చేస్తాయి మ్యామ్ అనేసి చెప్పారు. చెప్తే నేను ఎలా 150 ఇచ్చారు కదా ఆల్రెడీ. అయితే ఒకసారి సర్లే 1000 రూపీస్ అంటున్నారు. పెట్టాలా వద్దా? పెట్టాలా వద్దా? అనేసి ఆలోచించి, ఆలోచించి సర్లే చూద్దాం ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి పెట్టేశాను. 1000 రూపీస్ వాళ్ళు ఒక లింక్ షేర్ చేశారు. లింక్ అంటే I mean UPI. ఆ యూపీఐ క్లిక్ చేసేసి నేను ఆ అమౌంట్ అయితే పే చేసేసాను. వాళ్ళకి స్క్రీన్‌షాట్ పెట్టాను. పెట్టిన తర్వాత టాస్క్ ఇంకా ఓపెన్ అవుతది మనకి 6th task అది రివ్యూ ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత స్క్రీన్‌షాట్ పెట్టేసాను. ఓకేనండి మీరు సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ చేశారన్నారు. 10 మినిట్స్‌లో నాకైతే 1450 రూపీస్ వచ్చేసినాయి. రాంగానే నాకైతే చాలా ఆనందపడిపోయాను. ఏంటంటే మనం ఏదైనా వర్క్‌కెళ్ళినా కూడా అంత అమౌంట్ ఉత్తనే రాదు కదా! 1000 రూపీస్ అయితే నేను పెట్టాను. ఆల్రెడీ నాకు 150 ఫస్ట్ దానికి వచ్చేసింది. అండ్ టోటల్ ఎంతొచ్చింది నాకు? 600 వచ్చింది కమిషన్. అబ్బా! సూపర్ ఇంకా. ఇంకా ఈ వర్క్ చేసేద్దాం మనకి. అప్పుడే మనకు 450 వచ్చింది ఈరోజు. వితిన్ ఒక హాఫ్ డే పట్టిందేమో. పర్లేదు 450 అంటే చాలా గ్రేట్ చేసేద్దాం అనేసి అనుకున్నా. అనుకున్న తర్వాత ఏమైంది, నేను ఇంకా అదే ఆ 20 మినిట్స్‌కి ఒకసారి అంటున్నాను కదా టాస్క్. ఆ టాస్క్ కోసం అలారం కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళీ టాస్క్ మిస్ అయిపోతాను అని చెప్పి. సిక్స్త్ టాస్క్ కూడా అయిపోయింది కదా! నెక్స్ట్ సెవెంత్, ఎయిత్ కూడా చేసేసాను. బానే ఉంది. మళ్ళీ 100 రూపీస్ ఎర్న్ చేశారు. ఒక్కొక్క దానికి 50 అని చెప్పారు. ఎర్న్ చేశాను. చేసిన తర్వాత నైన్త్ టాస్క్ అండి. ఇక్కడే ఉంది అసలైంది. ఇప్పుడేంటంటే ఇప్పటి వరకు పెట్టింది 1000 రూపీసే. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే 1000 రూపీస్, 2000 రూపీస్, 1000 పెడితే 300 వస్తది. 2000 పెడితే 600 వస్తది. అలాగే 3000 పెడితే 900 వస్తది. అలా చెప్పారు. చెప్పిన తర్వాత నాకు మళ్ళీ 1000 రూపీసే పే చేద్దాము. 600 కదా! పోతే పోనీ 400 పోస్తది. ఇది నిజమో కాదో అని చెప్పేసి నేను 1000 రూపీస్ పెడతాను అని మెసేజ్ పెట్టాను. పెడితే వాళ్ళు ఏమన్నారంటే, లేదండి అది ఓన్లీ బిగినర్‌కి మాత్రమే. మీరు ఇప్పుడు పెట్టాలంటే మినిమమ్ 2000 పెట్టాలి అనేసి అన్నారు. నేనేం చేశాను గుడ్డిదానిలాగా, సర్లే ఇది నిజమే కాబోలు, ఇప్పటి వరకు నాకు అమౌంట్ బానే వచ్చింది కదా! ఇదైతే జెన్యూను, ఫేక్ అయితే కాదు అని చెప్పేసి నేను 2000 రూపీస్ వాళ్ళు పెట్టిన లింకు యూపీఐ లింక్ మళ్ళీ పెట్టారు. నేను వేసేసాను. వేసేసాను. వేసిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ video చూడండి. ఎందుకంటే ఈ video లెంత్ చాలా ఎక్కువైపోతుంది కదా! ఇదైతే నిజంగా జరిగిన స్టోరీ అండి. నేను ఫేస్ చేసింది ఇంకెవరు ఫేస్ చేయకూడదని నేనైతే ఈ video చేస్తున్నాను. Thank you for watching. Please do like, share and subscribe. Thank you.